నక్షత్రాలని బట్టి కూడా వాళ్ళ యొక్క గుణగణాలు, వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితుల్ని కూడా మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఈవేళ స్వాతి నక్షత్రం గురించి చెప్దాం అనుకుంటున్నా. ఈ స్వాతి నక్షత్రం అనేది చాలా గొప్పది. స్వాతి సమీరణో వాయు పవనాశ్చనిలో మరుతు. స్వాతి నక్షత్రం ఎలా ఉంటుందంటేట, మలయ పర్వతం మీద కూర్చుని ఆ గాలులు వీస్తుంటే ఎంత అందంగా ఉంటుందో, ఎంత సౌమ్యంగా ఉంటుందో అంత గొప్పగా ఉంటుందట స్వాతి నక్షత్రం. ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కొన్ని రోగాలు కూడా తగ్గుతాయి అన్నమాట. ఓషధీ గుణం నదులలోనూ సముద్రంలోనూ నదీ పరివాహక ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళకి కొన్ని కొన్ని వ్యాధులు త్వరితగతిన నయమవుతాయి, కొన్ని మాత్రమే. అటువంటి ఉన్నటువంటి వాళ్ళకి ఎలా ఉంటుందో అంత గొప్పదైనటువంటి నక్షత్రం స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రం రోజున పెళ్లి ముహూర్తం కనుక ఉన్నట్లయితే తారాబలం చంద్రబలంతో సంబంధం లేకుండగా ముహూర్తం చేసేయచ్చు అంటున్నాడు, పెళ్లి పెట్టేయచ్చు. అలా చేసినట్లయితేట స్వాతి నక్షత్రంలో ఎవరికైనా వివాహం జరిగినట్లయితే ఆ ఆడపిల్ల నేను పుట్టింటికి వెళ్ళను, నా భర్త దగ్గరే ఉంటాను, ఆయన ఇబ్బంది పడిపోతారు భోజనం లేకపోతే, నేను లేకపోతే ఆయన ఇబ్బంది పడతారని చెప్పేసి పుట్టింటిని కూడా కాదనకుండగా కాదని తను అత్తింట్లోనే ఉంటుంది భర్త దగ్గర. అంత గొప్ప నక్షత్రం అనమాట స్వాతి నక్షత్రంలో కనుక వివాహం చేసినట్లయితే వాళ్ళిద్దరూ కూడా అసలు ఎడబాటు ఉండదన్నమాట. అంత గొప్ప నక్షత్రం. తారాబలం అంటారా, ఏదో చిన్న చిన్న తారలో దోషాలు ఉన్నట్లయితే దానికి ఏదో పరిహారం ఇప్పించవచ్చు. ఎప్పుడైనా సరే అసలు 27 నక్షత్రాలలో కూడా వివాహానికి చెప్పబడినటువంటి మొట్టమొదటి నక్షత్రం స్వాతి, రోహిణి. ఈ రెండు నక్షత్రాలు కూడా, రోహిణి కంటే కూడా స్వాతి గొప్పది. ఏమాత్రం కుదిరినప్పటికీ కూడా స్వాతి నక్షత్రానికి పెళ్లి ముహూర్తం పెట్టండి మీరు. ఈ నక్షత్రం మనం ఆకాశంలో కనుక చూసినట్లయితేట ఒకే ఒక్క తారగా కనబడుతుంది అనమాట, ఒకే ఒక్కటి. ఎందుకంటే కొన్ని కొన్ని నక్షత్రాలు సామూహికంగా ఉంటాయి, కానీ ఇది మాత్రం ఒకటే ఉంటుంది. అది కూడా మాణిక్యం ఎట్లా ఉంటుందో ఆ విధంగా ఉంటుందట ఆకాశంలో మనం చూసినప్పుడు. ఎరుపు రంగు కలది అంటే మరి మామూలుగా చూస్తే మనకి కనబడదు. దేవగణము, ఈ స్వాతి నక్షత్రం అనేటువంటిది దేవగణానికి సంబంధించినటువంటి నక్షత్రం. మనం చూస్తాం కదా, రాక్షసగణం, మానవగణం, మనుష్యగణం, దేవగణం. అలా నాడి, ఈ నాడీ విషయంలో కూడా ఏకనాడి పనికిరాదు వివాహానికి. అటువంటప్పుడు కూడా మనం ఈ నాడుల గురించి చూస్తాం. అయితే కొన్ని కొన్ని నాడులు ఏకనాడి అయినప్పటికీ వివాహానికి పనికొస్తుంది. అది గతంలో నేను ఒకసారి చెప్పాను మీకు.
మహిష యోని గల పురుష నక్షత్రము ఇది. ఈ స్వాతి నక్షత్రం అంటే దున్నపోతు అనమాట. ఈ స్వాతి నక్షత్రానికి జంతువు దున్నపోతు. గొప్ప విషయం ఏంటంటే ఈ స్వాతి నక్షత్ర జాతకులు కానీ ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే 1,00,000 సార్లు చెప్పండి, వాళ్ళకి 1,01,000 మళ్ళీ చెప్పాల్సిందే. వాళ్ళు పట్టించుకోరు అనమాట. నువ్వు ఎన్నిసార్లు చెప్పినా సరే అది మామూలుగానే చేస్తారు. వాళ్ళ దగ్గర ఉన్న యొక్క ఘనత ఏంటంటే మీరు 1,00,000 సార్లు చెప్పినా సరే 1,01,000 చెప్పవలసిందే వాళ్ళకి. వాళ్ళు వింటారు, విన్నట్టు కనబడతారు తప్ప పూర్తిగా వినరు. అదొక మైనస్ ఉంది వాళ్ళలో. ఇది ఎవరికైనా భార్యాభర్తలు ఉన్నప్పుడు వాళ్ళ దంపతుల్లో ఎవరో ఒకళ్ళైతే ఆయన అడిగితే చెప్తాడు, లేకపోతే ఆవిడని అడిగితే చెప్తుంది. ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళని అడగకూడదు, వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పరు. ఎన్నిసార్లు చెప్పినా ఇలా ఉంటాడు కదమ్మా అంటే ఎవడో ఒప్పుకోడు. అంచేతను ఏంటంటే అవతల వాడిని అడిగితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్తారనమాట. అది పాపం ఒక మైనస్ వీళ్ళకి. దీనికి వాయువు దేవ, మనం మంత్రంలోనే ఉంది కదా, స్వాతి మేరునో వాయు అని చెప్పేసి అది దేవత ఈ వాయువు అనమాట. ఇది చతుష్పాత్ నక్షత్రము. చతుష్పాత్ అంటే 4 పాదములు కలిగినటువంటిది. ఇది ఈ చతుష్పాత్ నక్షత్రం అని ఎందుకు వస్తుందంటే మనం జాతకం రాసేటప్పుడు కానీ, జాతక విశ్లేషణలో కానీ, నక్షత్రాల మీద మనం ప్రయోగాలు చేసేటప్పుడు కానీ ఈ విషయం మనకి బాగా వస్తుంది. మీరు ఇప్పటితోటే కాకుండా ఇప్పటితోటి ఆగకుండా భవిష్యత్తులో కూడా పంచాంగం రాసేటువంటి స్థితికి చేరాలి. అది చాలా గొప్ప విషయం ఇవాళ. ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా పంచాంగం కొంటున్నారు. వాళ్ళు సిద్ధాంతులే కాదు, పూర్వకాలం అయితే పంతులు గారు, సిద్ధాంతి గారు, అర్చకులు ఇటువంటి వాళ్ళు కొనేవారు. కానీ ఈవేళ ప్రతి వాళ్ళ ఇంట్లోనూ కూడా పంచాంగం ఉంది. ఎందుకంటే అన్నీ తెలుసుకోవాలి, ఏదో చెయ్యాలి, ఏదో కావాలి, ప్రతిదానికి ఆయన ఏం అడుగుతాం అనేటువంటి విషయంతో ప్రతి వాళ్ళు కూడా పంచాంగం కొంటున్నారు. ఇవాళ పంచాంగం విలువ కూడా చాలా బాగుంది. 80 రూపాయలు 90 రూపాయలు ఉన్నటువంటి పంచాంగం కూడా యాక్చువల్గా 40 రూపాయలకి ఇస్తారు వాళ్ళు. అంత గొప్ప బిజినెస్ అనమాట. చాలా బాగుంది ఇవాళ. దాని మీద 90 ఉంటుంది, కానీ పుస్తకాల షాప్ వాళ్ళకి అది 50కి ఇస్తాడు. అది బాగా తెలిసిన వాళ్ళు ఉంటే 50కి ఇచ్చేసిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. అంటే మనం, అంటే నేను ఎప్పుడైనా వెళ్ళినా నాకు అలాగే ఇస్తూ ఉంటారు పాపం. అంచేత అంత లాభం ఉంది, అంత గొప్ప అమ్మకం కూడా ఉంది. అంచేత ఏంటంటే పంచాంగం రాయడం అంటే చాలా గొప్ప విషయం. నేను మళ్ళీ సంవత్సరం నుంచి పంచాంగం రాద్దాం అనేటువంటి నాకు ఒక ఐడియా ఉంది. మీలో ఎవరైనా కలిసినా, లేకపోతే దానికి ఎవరైనా స్పాన్సర్స్ని చూసినా మనందరూ కలిసి చేద్దాం. ముఖ్యంగా మాస్టర్ తోటి నేను సంప్రదించి ఈ విషయం చేద్దామని నాకు ఒక ఐడియా ఉంది. నెక్స్ట్ ఇయర్ నుంచి, ఈ ఇయర్కి అయిపోయింది, మనకి ఎలాగో అయిపోయింది కాబట్టి ఆల్రెడీ కొత్త పంచాంగాలు వచ్చేసాయి.
మనం ఏదైనా ఒక పేరుతోటి ఈ పంచాంగం రాసినట్లయితే ఇంకా బాగా, ఇప్పటికే మనం చాలా పంచాంగాలు చూసాం కాబట్టి ఇంకా బాగా వ్రాయడానికి అవకాశం ఉంది. ఎవరైనా కలవడానికి ప్రయత్నం చేసినట్లయితే మనం కలిసి వ్రాద్దాం. తర్వాత ఈ జాతకులు ఎప్పుడు కూడా క్రింది ముఖము కొద్దిగా తల వంచుకుని మామూలుగా మాట్లాడతారట ఎక్కువసేపు. అట్లాగే చూపులు పై చూపులు ఉంటాయి, ఎక్కువగా కిందకే ఉంటారు, కానీ చూపులు మాత్రం సడన్ గా తర్వాత తల పైకెత్తుతారు. ఈ స్వాతి నక్షత్రం అనేదానికి సూర్యతార అనేటువంటి పేరు కూడా ఉందట. ఇంకొక పేరు సూర్యతార అనేటువంటి ఒక బిరుదు అనమాట దీనికి, ఈ స్వాతి నక్షత్రానికి. ఉగ్ర స్వభావము కలది, వీళ్ళ కోపం ఎక్కువ ఉంటుంది నక్షత్ర జాతకులకి, ఉగ్రం. లక్ష్మీ నరసింహస్వామి లాగా అనమాట. లక్ష్మీ నరసింహస్వామికి ఒక శ్లోకం ఉంది, ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. కుజగ్రహం ఉన్నటువంటి వాళ్ళకి, కుజగ్రహ దోషాలు ఉన్నటువంటి వాళ్ళు ఈ శ్లోకాన్ని కనుక బాగా పఠించినట్లయితే, బాగా పారాయణ చేసినట్లయితే లక్ష్మీ నరసింహస్వామి యొక్క అనుగ్రహంతో పాటు కుజగ్రహం యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇది ముఖ్యంగా మంగళవారాల సమయంలో బాగా దీన్ని పఠించాలి. అట్లాగే కుజగ్రహ దోషం ఉన్నటువంటి వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామితో పాటుగా ఒక్కసారి లక్ష్మీ నరసింహస్వామికి ఆవు నేతితోటి దీపారాధన చెయ్యాలి. చాలా గొప్పదనమాట లక్ష్మీ నరసింహస్వామికి. ముఖ్యంగా రేపు అంతర్వేది వస్తుంది, అంతర్వేది తీర్థం రేపు రాబోయే రోజుల్లో ఒక 4-5 రోజుల్లో వస్తుంది. ఆ సమయంలో కూడా పౌర్ణమి దినం, ఏకాదశి నాడు 2 రోజులు కూడా మహాపర్వదినాలు అవి. ఆ సమయంలో లక్ష్మీ నరసింహస్వామి వారి దీపారాధన చేయడం, చనిమిడి వడపప్పు పానకం నైవేద్యం పెట్టి అవకాశం ఉన్నంత వరకు ఆ పానకాన్ని ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టి ఒక దీక్షగా కనుక చేసినట్లయితే కుజగ్రహం యొక్క బలం పెరుగుతుంది. కుజగ్రహ బలం పెరిగితే కుజ దోషం పోయినట్లు అనమాట. కుజదోషం పోవడం ఆ యొక్క వైవాహిక జీవితం బాగుంటుంది. మంగళకరుడు అనమాట. కుజుడు అంటే మంగళకరుడు. ఆ యొక్క మంగళకరమైనటువంటి బలం పెరుగుతుందన్నమాట. అట్లాగే ఈ నక్షత్రం కూడా ఉగ్ర స్వభావం. ఈ జాతకులు ఎప్పుడు కూడా శూన్యస్థానములందు ఉండాలన్నమాట. అంటే ఖాళీ ప్రదేశంలో అంటే ఉంటే మహా జన సమర్థమైనటువంటి బొంబాయి లాంటి ప్రదేశాలు కాదనమాట. బొంబాయి చూడండి, ఇంటి మీద ఇల్లు అలా ఉంటుంది, చాలా విపరీతమైన జనం. కానీ ఈ స్వాతి నక్షత్ర జాతకులు ఎక్కడ బాగా లాభం పొందుతారు అంటే చాలా ఖాళీగా ఉన్నటువంటి ప్రదేశాల్లో కనుక వీళ్ళు కనుక ఉన్నట్లయితే వీళ్ళకి కలిసి వస్తుంది అనమాట. కొంతమందికి చూడండి గ్రామాల్లో అభివృద్ధి చెందుతారు, కొంతమంది టౌన్లో బాగా డెవలప్ అవుతారు, కొంతమందికి పల్లెటూళ్ళు అంటే బాగా ఇష్టం, కొంతమందికి టౌన్ అంటే ఇష్టం. అలాగే ఈ నక్షత్ర జాతకులు విశాలమైనటువంటి చుట్టూ ఎవరితోటి సంబంధం లేకుండా ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణాల్లో కనుక ఉన్నట్లయితే వీళ్ళ యొక్క తెలివితేటలు అభివృద్ధి చెందుతాయి. వీళ్ళకి ఎలా ఉంటుందంటే ప్రారంభంలో ఈ జాతకుడికి విద్య మందకుడిగా ఉంటుంది. ఈ స్వాతి నక్షత్ర జాతకులు ఎవరికైనప్పటికీ కూడా ఆడపిల్లలైనా మగపిల్లలైనా కూడా వీళ్ళకి విద్య అంతంత మాత్రంగా ఉంటుందన్నమాట. కంగారు పడవలసినటువంటి పని అయితే లేదు. కంగారు పడిపోయి వాడికి ప్రైవేట్లు పెట్టించేసి నడ్డి బద్దలు కొట్టేసి రాత్రులు పద్దాకా అక్కడే ఉంచేసి ఇలాంటివి చేస్తూ ఉంటారు కొంతమంది పిచ్చి పిచ్చి పనులు. ఇలాంటివి ఏమీ అక్కర్లేదు. వీడు చిన్నతనంలో విద్య యావరేజ్గా వచ్చినప్పటికీ కూడా అంతకంటే 10 రెట్లు అద్భుతంగా చదువుతాడు ఈ స్వాతి నక్షత్ర జాతకుడు. కావున క్రమేశ అభివృద్ధిగా ఉంటుందన్నమాట. తర్వాత ముఖ్యంగా జాతక బలాన్ని పరిశీలించాలి స్వాతి నక్షత్ర జాతకులకి. ఈ జాతక నక్షత్రాన్ని బట్టి పరిశీలించినట్లయితే వీళ్ళు గురుగ్రహం వల్ల ఎంతటి ఉన్నత విద్యనైనా కూడా పొందుతారు. అంటే చిన్నతనంలోనే పెద్దగా చదువు రాలేదనో కంగారు పడిపోతూ ఉండకుండగా గ్రాడ్యువల్గా ఆ వ్యక్తి యొక్క విద్యని మనం గమనించవచ్చు అనమాట. ఎంతటి గొప్ప విద్యనైనా కూడా అద్భుతంగా సాధిస్తాడు. కానీ తల్లి ప్రేమను పొందుట కష్టము. ఎందుకో మరి ఈ స్వాతి నక్షత్ర జాతకులకి ఎంత గొప్పగా ఉన్నప్పటికీ కూడా తల్లి ప్రేమని ఇతను సంపాదించడానికి చాలా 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 కష్టపడాలి. ఒక మాటలో చాలా చాలా అని ఎందుకన్నానంటే ఒక మాటలో తల్లి ప్రేమ చాలా తక్కువగా ఉంటుంది అనమాట. ఈ స్వాతి నక్షత్ర జాతకుడు తన కడుపును పుట్టినప్పటికీ కూడా ఎందుకో ఆ తల్లి అంతంత మాత్రంగానే చూస్తుందన్నమాట. అదేంటో తెలియదు మరి. తండ్రిపై ఈ పిల్లవాడికి కానీ పిల్లకి కానీ చాలా గౌరవం ఉంటుంది తండ్రి పైన. తల్లి ప్రేమను పొందలేకపోవడం మూలంగా తనంతట తానే కొంచెం దూరం అవ్వడానికి కూడా తల్లికి అవకాశాలు ఉండడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఎవరికైనప్పటికీ కూడా వాళ్ళకి స్వాతి నక్షత్రంలో కనుక పిల్లలు పుట్టినట్లయితే ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని తల్లి ప్రేమను పొందుట కష్టము అనేటువంటి ఒక వరాన్ని దృష్టిలో పెట్టుకుని అటువంటి భావన వాళ్ళకి కలగకుండగా, పిల్లల దృష్టికి వెళ్లకుండగా మా అమ్మ నన్ను అభిమానించట్లేదు అనేటువంటి ఒక అపవాదు వేసేస్తారనమాట పిల్లలు కానీ పక్కనున్న వాళ్ళు కానీ. అది వస్తుంది ఎందుకో చూసే విధానంలో లోపం ఎక్కడా లేకపోయినా ఈ అపవాదు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ తల్లి ఈ అపవాదు రాకుండా ప్రయత్నం కనుక చేసుకున్నట్లయితే అది మంచిది. ఆలోచనా పటిమ చాలా గొప్పగా ఉంటుంది అన్నమాట ఈ స్వాతి నక్షత్ర జాతకులకి. వీడేం చూడట్లేదు అనుకుంటాం మనం, కానీ అన్నీ అబ్జర్వ్ చేస్తాడు. చాలా తెలివైన వాడు అనమాట. వీడేం పట్టించుకోవట్లేదు కావచ్చు అని చెప్పేసి మన వాడు చూడట్లేదు కదా అని చెప్పేసి ఈ చేయకూడని పనులు కానీ చూడకూడని పనులు కానీ చేసినా, లేకపోతే వాడు పట్టించుకోవట్లేదు అనుకుంటే మాత్రం పొరపాటు అనమాట. వాడు పట్టించుకోనట్టు కనబడతాడు, నిద్రపోతున్నట్టు నటిస్తూ ఉంటాడు చూడండి కొంతమంది. వాడు పడుకున్నాడు కదా అని చెప్పేసి ఏవేవో మాటలు మాట్లాడుకున్నా ఉంటే కొంప అంటుకుంటుంది అక్కడ. వాడు పడుకోడు, వాడు పడుకున్నట్టు ఉంటాడు అంతే. అలాగే వీళ్ళు కూడా చాలా గొప్పగా ప్రతి విషయాన్ని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారనమాట. అయితే ఇతరుల విషయంలో యథార్థమైనటువంటి దృష్టి వీళ్ళకు ఉండదు. అవతల వాడు బాబోయ్ నేను చచ్చిపోతున్నాను రా బాబు అంటే కూడా వాడు అలా నటిస్తున్నాడంతే, చావు లేదు ఏం లేదు, వాడు బాధ ఏం కాదు, వాడికి బోల్డు డబ్బు ఉంది, వాడి దగ్గర డబ్బు లేదని అంటున్నాడు చూడు అంటాడనమాట. అంచేత ఏంటంటే అవతల వాడు ఎంత బాధపడుతున్నా, అయితే అవతల వాడు ఎంత ఆనందపడుతున్నా అది నమ్మడట ఈ స్వాతి నక్షత్ర జాతకుడు. యథార్థమైనటువంటి దృష్టి వీళ్ళకు ఉండదు. అది వాడు మంచి కానీ చెడు కానీ ఏం జరుగుతున్నా వీళ్ళు ఈ జాతకుడు అది నమ్మడు. కుటుంబ సమస్యలు చాలా ఉంటాయి ఈ స్వాతి నక్షత్ర జాతకులకి. కుటుంబంలో చిన్నతనం నుంచి కూడా తల్లిదండ్రులు పడే పాట్లు కానీ, ఇతరులు పడే పాట్లు కానీ, తోడబుట్టినటువంటి వాళ్ళతో కానీ ఆ కుటుంబం గడవడం కోసం ఈ వ్యక్తి కూడా చిన్నతనంలోనే చదువుని కూడా పక్కన పెట్టి ఒక తండ్రికో ఆడపిల్లైతే తల్లికో చాలా సహాయం చేయడం, చిన్నతనంలోనే విద్యని మానేయడం, లేకపోతే వీడు కుటుంబం వీడు లేకపోతే లేదు అనేటువంటి అంత గొప్పగా కుటుంబాన్ని చూస్తాడు. అలాగే కుటుంబ సమస్యలు కూడా ఉంటాయి. తల్లితోటో తండ్రితోటో చిన్నతనం నుంచే ఇంచుమించుగా టీనేజ్ నుంచే వీడికి కొన్ని సమస్యలు ప్రారంభమవుతాయి అన్నమాట. అవి వీడికి మనసులో ఉండిపోతాయి. అలాగా ఈ నక్షత్ర జాతకులకి కుటుంబ సమస్యల వల్ల. నెక్స్ట్ ఏంటంటే సోదర వర్గంతో కూడా అంటి అంటున్నట్లు ఉంటారట పెద్ద అయితే. ఏదో ప్రారంభంలో చిన్నప్పుడు ఏదో కలిసిమెలిసి పెరగడం, పక్కపక్క పడుకోవడం, ఒకే కంచంలో తినడం, తోడబుట్టినటువంటి వాళ్ళు కాబట్టి అది ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు. కానీ పెద్ద వయసు వచ్చి కొద్దీ వివాహం అయిన తర్వాత వీళ్ళు దూర దూరం అయిపోతారనమాట. ఈ స్వాతి నక్షత్ర జాతకుడు తోడబుట్టిన వాళ్ళకి దూరంగా ఉంటాడు అనమాట. ఒకంత తల్లికి దూరం అవుతాడు, ఒకంత తోడబుట్టినటువంటి వాళ్ళకి కూడా దూరం అవుతాడు. కానీ తండ్రికి బాగా దగ్గర అవుతాడు.
వీళ్ళకి విపరీతమైనటువంటి మొండి ధైర్యం ఉంటుంది, ఏదైనా చేస్తారనమాట. 10 మంది అక్కడ నిలబడ్డా కూడా ఏమీ చేయలేక భయపడుతూ భయపడుతూ ఉంటే ఈ వ్యక్తి ముందెళ్ళి కొట్టేస్తూ ఉంటాడు. ఆ పాము అయితే పామును కొట్టేయడం, అది చూసుకోండి అని చెప్పి ఆ పని చేసేస్తాడనమాట. మొండి ధైర్యం అంటారు దాన్ని. దాంతో ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు. దైవం విషయానికి వచ్చేటప్పటికి కొంత నిర్లిప్తత ఉంటుంది. ఏం పెడతానులే దేవుడికి, ఏం పెడతానులే గుడికి, గుడికి పెడితే దండం పెట్టేస్తే అయిపోతుంది ఏంటి అనేటువంటి ఒక పెద్దగా పట్టించుకోడు, పెద్దగా కాదు అని అండు. ఆ గుడికి వెళ్తున్నారా, వెళ్తే వెళ్ళండి మీరు అంటాడు అనమాట. అలాగా ఒక రకమైనటువంటి నిర్లిప్తత, నిర్లిప్తత అనేటువంటిది ఒక టెక్నికల్ వర్డ్ చూడండి. నిర్లిప్తత ఉంటుంది అనమాట దైవం మీద. అంటే పెద్దగా పట్టించుకోవడం, ఏదో జరిగిందిలే అన్నట్టుగా ఉంటుంది అనమాట ప్రతి విషయంలో కూడా. నెక్స్ట్ ఏంటంటే వివాహ విషయానికి వచ్చేటప్పటికి ఈ వ్యక్తి పెద్దలని ఎదిరించి ఇతర కులస్తులను కానీ వాళ్ళ కులంలో అమ్మాయిని కానీ మొత్తం మీద పెద్దలు ఏదైతే అంటారో ఆ సంబంధాన్ని కాకుండా ఇంకొకటి ధైర్యం చేసి మొండికెత్తి చేసుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి ఈ నక్షత్ర జాతకుల్లో. ఇవన్నీ నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే ఒక స్వాతి నక్షత్ర జాతకుడికి జాతకం రాసేటప్పుడు ఈ విషయాలని చెప్పచ్చు. అలాగే ప్రతి నక్షత్రానికి కూడా ఉంటాయి. మచ్చుకి ఒకటి మీకు ఈ స్వాతి నక్షత్రం గురించి మాత్రమే చెప్తున్నాను. అలా మనం ఏ జాతకం రాసినా ముందుగా ఇవన్నీ వ్రాసుకురావాలి. ఎందుకంటే ఇది వ్రాసి వాళ్ళకి ఎప్పుడైతే మీరు ఆడియో పెట్టడం కానీ మీరు వినిపించారో, నిజమేనండి నా జాతకంలో ఇవన్నీ జరుగుతున్నవే అని వాడు అనుకుంటాడు. అప్పుడు మిమ్మల్ని నమ్మడం ప్రారంభిస్తాడు. తర్వాత తర్వాత మనకి అతను పర్మనెంట్ క్లయింట్ అయిపోతాడు అనమాట. ఆడిటింగ్లోను, విద్య వైద్య విధానంలోను ఇలాగ ఎప్పుడైతే కొంతమందికి చూడండి పర్మనెంట్ క్లయింట్స్ ఉంటారనమాట. మా డాక్టర్ గారు, మా డాక్టర్ గారు, మా ఫ్యామిలీ డాక్టర్ గారు అన్నట్టుగా మా ఫ్యామిలీ ఆస్ట్రాలజర్ అయిపోతాడనమాట ఈయన. ఇలాగ కనుక వాస్తవ దృష్టి వాళ్ళకు ఉండి వాస్తవాన్ని చెప్పగలిగి జాతకాన్ని తోడుపెట్టి జాతకాన్ని సరిచూసి ఈ నక్షత్ర జాతకులకు ఈ విషయాలన్నీ చెప్పి చేసినట్లయితే వాళ్ళు మనకి పర్మనెంట్ క్లయింట్స్ అవుతారు. అట్లాగే స్వేచ్ఛగా ఉండేటువంటి మనస్తత్వం ఉంటుంది అబ్బాయికి అమ్మాయికి. అంటే ఫ్రీడమ్, మనం బెంగ పెట్టేసుకోవడం అది ఉండదు అనమాట. ఫ్రీడమ్, నేను నాకు నచ్చినట్టు చేస్తాను అనేటువంటి పద్ధతి ఈ జాతకులలోటి ఉంటుందన్నమాట. దాంపత్య జీవితం అయితే పర్వాలేదు, యావరేజ్గానే ఉంటుంది. మరీ అంత గొప్పగా ఉండడు, మరి అంత అలాగా దూరంగానే ఉండడు. ఏదో రావడం, ఉండడం, కాలక్షేపం చేయడం ఉంటుందన్నమాట. గొప్పగా కాకుండా చప్పగా కాకుండా యావరేజ్గా ఉంటుందన్నమాట. దాంపత్య జీవితం వీళ్ళది ఎలా ఉంటుందంటే యావరేజ్గా ఉంటుంది. స్వతంత్ర వృత్తుల యందు రాణించగలరు. వీళ్ళకి కొన్ని కొన్ని ప్రొఫెషన్స్ ఉంటాయి. చాలా మందికి చూడండి, ఇంచుమించుగా అందరికీ ఏదో ప్రొఫెషన్ ఉంటూనే ఉంటుంది. వాళ్ళ పూర్వీకులను బట్టో ఏదో ఏదో చెప్తారు. అటువంటిది ఇండివిజువల్గా చేసుకునేటువంటి ప్రొఫెషన్ అంటే ఒకడి మీద ఆధారపడకుండా తనంతట తాను, అంటే ఇంకొక వ్యక్తి, ఒక కింద వ్యక్తి వచ్చినా రాకపోయినా, వీడికంటే పై వ్యక్తి ఉన్నా లేకపోయినా ఆ పనిని వీడు చేసేయగలడు అనమాట. అలా ఉండేటువంటి వాడిని స్వతంత్రంగా వృత్తిలో చేయగలడు అని అంటారు అనమాట. అంటే తన కింద వాడు రాకపోయినా తన పైవాడు లేకపోయినా కూడా పని సరిపెట్టేస్తాడు అనమాట. పని చేసేస్తాడు, ఆ పని అయిపోతుంది, పూర్తి అయిపోతుంది. అటువంటి వాళ్ళని స్వతంత్రంగా చేసేటువంటి వాడు అంటారు. ఇటువంటి వృత్తుల యందు వీళ్ళకి ఒక రాణింపు ఉంటుంది అనమాట, బాగా చేస్తారు. వీరి సంతతి ప్రయోజకులైనప్పటికీ వీరి మాట మన్నించని వారై ఉంటారు. చూసారా ఇక్కడ, పాపం వీళ్ళ సంతతి అంతా కూడా ప్రయోజకులు అవుతారట స్వాతి నక్షత్ర జాతకులు. మరి మీకు ఎవరికైనా ఉన్నారేమో మీ జాతకంలో, ఇప్పుడు మనం చెప్తున్నటువంటి వాళ్ళలో ఎవరైనా స్వాతి నక్షత్ర జాతకులు ఉన్నారో లేదో నాకైతే తెలియదు. ఒకవేళ మీలో ఎవరైనా ఉంటే ఇది విమర్శ చేసుకోండి. అలాగే మీకు తెలిసి మీరు కాకపోయినా మీ ఇంట్లో వాళ్ళు కానీ మీ క్లయింట్స్లో కానీ ఎవరైనా ఉన్నట్లయితే ఇది ఎంతవరకు వాస్తవం అనేటువంటిది మీరు చూడండి. నేనైతే చూశాను చాలామందిలో. అటువంటి వాళ్ళు ఎలా ఉంటారు, వీళ్ళ సంతతి ప్రయోజకులు అవుతారు, గొప్పవాళ్ళు అవుతారు, ఆడిటర్స్ అవుతారు, డాక్టర్స్ అవుతారు, ఇలాగే ఇంజనీరింగ్ అంతా అవుతారు. కానీ ఈ స్వాతి నక్షత్రం వాడి యొక్క కొడుకు కానీ కూతురు కానీ అయితే వీళ్ళ మాటని పెద్దగా గౌరవించరనమాట. అంటే వాడు కూడా ఇండివిజువల్గా పెళ్లి చేసుకోవడం, వాడికి తోచిన వృత్తి చేయడం, అటువంటి వాళ్ళు ఉంటారనమాట. మొత్తం మీద వీళ్ళని పెద్దగా పట్టించుకోరు. స్వబంధువుల కంటే భార్య వర్గీయులకు బంధువులకు ప్రాధాన్యత ఇస్తారు. అంటే అప్పటిదాకా అమ్మకు చుట్టం, నాన్నకు చుట్టం, ఇటువంటి వాళ్ళందరితోటి కలిసిమెలిసి ఉన్నటువంటి ఈ వ్యక్తి ఆడకాని మగ కానీ పెళ్ళి అయింది అంటే మాత్రం ఆలివంక చుట్టాలు ఆత్మబంధువులు అంటారు. ఆలివంక చుట్టాలు ఆత్మబంధువులు అంటారు. వాళ్ళతోటే తిరుగుతారు వీళ్ళు. ఇప్పటిదాకా ఉన్నటువంటి అమ్మ కానీ నాన్న కానీ బాబాయిలు కానీ వీళ్ళందరినీ కూడా పాపం ఒక ఇంత తగ్గించేసి వాళ్ళే దైవం అంటూ తిరుగుతారనమాట.
వీరికి శత్రువులు అధికంగా ఉంటారు. ఈ స్వాతి నక్షత్ర జాతకులకి శత్రువులు ఉంటారన్నమాట. మిత్రుల కంటే శత్రువులు ఎక్కువగా ఉంటారన్నమాట. అయితే వీళ్ళు అంతర్గత శత్రువులుగా ఉంటారన్నమాట. అంటే వాళ్ళు కనబడరు పైకి, చూస్తే మంచిగా ఉన్నట్లే ఉంటారు. అయ్యో నీలాంటి వ్యక్తి లీడరా అంటారు. వాళ్ళు తవ్వి గోతులు తవ్వుతూ ఉంటారు. ఈ శత్రువుల వల్ల అపకీర్తి వస్తుందట. ఈ మిత్రుడని వీడు అనుకుంటాడు, వీడికి ఎక్కడో టెండర్ పెట్టేస్తాడు అనమాట. అటువంటి వాళ్ళ వల్ల అపకీర్తి వస్తుంది మొత్తం మీద. అలాగే ఆస్తికి కూడా భంగం కలిగించేటువంటి విధంగా వీళ్ళు ఈ స్వాతి నక్షత్ర జాతకుల ఫ్రెండ్స్ వీడిని బుక్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి స్నేహితుల విషయంలో కొద్దిగా చూసుకుని ఉండాలి. అలాగే ఇది ఒకటే కాకుండా వీడు ఇంకా తగలేసేది ఏంటంటే వృత్తి భంగము. వీడేదో వీడు పని చేసుకుంటుంటే ఆ వృత్తి భంగాన్ని చేస్తుంటారు. చూడండి, కొంతమంది మెడికల్ షాపులో మీరు గమనించండి, ఎక్కువగా ఇదే జరుగుతుంది. మెడికల్ షాపుల్లో వీడు కూర్చుంటాడు, వీడు సాయంత్రం అయ్యేటప్పుడు వీడు ఫ్రెండ్స్ అందరూ వచ్చి కూర్చుంటారు. ఏ ఆడపిల్లో లేకపోతే ఇంకో మగాడో ఏదో వాడి కదా రహస్యంగా కొన్ని కొన్ని కొనుక్కోవాల్సిన ఉంటాయి కదా. అలా కానీ లేకపోతే ఏదో తెలుసుందనుకోండి, వీడికి రోగం ఉంది కావచ్చు అని చెప్పేసి అనుకుంటారు. వీడు భయం కొద్దీ ఏం చేస్తాడు, వీలైనంత వరకు షాపు వాడితో ఎలాగా మాట్లాడాలి కాబట్టి పర్వాలేదు. ఈ షాపు వాడు ఏం చేస్తాడంటే వాడు ఫ్రెండ్స్ని కూర్చోబెట్టుకుంటాడు, నలుగురినో ఐదుగురినో. ఈ నలుగురినో ఐదుగురిని చూసి వీడు కొనుక్కోవడానికి అక్కడ దాకా వచ్చి వెళ్ళిపోతాడు. ఏంటంటే ఏం కావాలంటే ఏం అక్కర్లేదు అంటాడు అనమాట. ఎందుకంటే ఆ మందు పేరు చెప్పినా, వీడికి కావాల్సినటువంటి వస్తువు చెప్పినా, లేకపోతే ఆడవాళ్ళు వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ గురించి ఏదైనా కొనుక్కుందామని అనుకున్నా సిగ్గుగా భావించి వెళ్ళిపోతారు. దాంతో ఏమవుతుంది, ఈ మెడికల్ షాప్ వాడికి కావలసినటువంటి లాభం లేక కొనుక్కోవడానికి కూడా దగ్గరికి వచ్చి వీడి యొక్క స్నేహితులు చూసి ఇంకో షాపు పోతారు. ఆటోమేటిక్గా వీడు నాశనం అయ్యాడు. వృత్తి భంగం అంటే అదే అనమాట. అక్కర్లేనటువంటి వాళ్ళందరినీ ఊసిపోక షాపులో కూర్చోబెట్టుకుంటే ఏమవుతుందంటే ఆ వచ్చే కొన్ని వృత్తులు పర్వాలేదు, కొన్ని ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. కొన్ని కొన్ని ప్రొఫెషన్స్, కొన్ని కొన్ని బిజినెస్లకి ప్రాబ్లం అవుతుంది. అలాగే కోర్టు వ్యవహారాల వరకు కూడా తీసుకుపోతారట ఈ స్వాతి నక్షత్ర జాతకుణ్ణి వాళ్ళ స్నేహితులు. ఆ టైంకి ఏ ఎలాంటి శని లాభం అవుతాయి, అష్టమ శను ఇలాంటివి ఉంటాయి కదా, అప్పటికి వచ్చేటప్పుడు వంగ తీసేస్తుంది అనమాట. మొత్తం తీసి కోర్టు దాకా ఏదో ఒక రకంగా ఆ వ్యక్తిని లాక్కుపోతారనమాట, ఇరికిస్తారనమాట. వీడు ఉన్నాడని వాడి పేరు చెప్తే వాడిని తీసుకుపోతారు. ఇటువంటి కేసులు ఉండడానికి కూడా అవకాశం ఉంది చాలా వరకు. కాబట్టి ఈ స్వాతి నక్షత్ర జాతకులు బాగా గమనించాలి.
అదేవిధంగా ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగా ఉంటుందన్నమాట ఈ స్వాతి నక్షత్ర జాతకులకు. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకుని ఆ జాతకంలో దశ అంతర్దశని బట్టి మనం వాళ్ళ యొక్క ఫలితాలని జాగ్రత్తగా వ్రాసి పరిహారాలు కూడా వ్రాసినట్లయితే ఈ స్వాతి నక్షత్ర జాతకులకి అన్ని రకాలుగా మంచి జరుగుతుంది. మనం కూడా వాళ్ళ యొక్క ఫలితాన్ని కరెక్ట్గా అంచనా వేసి చెప్పగలిగినట్లు చెప్తాం. అదేవిధంగా.